కులగణన తీసుకోవడం ఒక బీసీ బిడ్డగా మీరు ఏ విధంగా చూస్తారు? అంటే ఇది బీసీలు అందరూ కలిసి ఒక సాధించిన విజయంగా భావించవచ్చు.
భారతీయ జనతా పార్టీ బీసీ వీళ్ళు వీళ్ళు సాధించిన విజయం కాదు. భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కులగణన జరగాలని నిర్ణయం తీసుకుందో అది ఒక గొప్ప అభివృద్ధి కాముకమైనటువంటి ప్రజల అభిప్రాయాన్ని ప్రతిబింబించే నిర్ణయంగా మేము భావిస్తాం.
అంటే భారత్ జోడో యాత్ర తర్వాత రాహుల్ గాంధీ ఒత్తిడి వల్ల ఇది సహకారమైందని చెప్పేసి అంటున్నారు వాళ్ళు.
రాహుల్ గాంధీ గంత గొప్పడైతే ఆయన అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మంచి చేసుకోమని రాదు. హిమాచల్ ప్రదేశ్లో, కర్ణాటకలో, తెలంగాణలో గవి శాతం తెలియదు కానీ గీదేం చెప్తాడు.
మిస్ వరల్డ్ పోటీలపై మిస్ మీ రెస్పాండ్ ఏంటి?
మిస్ వరల్డ్ పోటీలు సరే అవి
ఎట్లాంటి అవసరం అంటారు రాష్ట్రానికి?
ఇక్కడే కాదు ప్రపంచం జరుగుతూ ఉంటాయి, దాని గురించి మేము కామెంట్ పెద్ద చేయం. కానీ కానీ ఇక్కడి ప్రభుత్వానికి మిస్ వరల్డ్ ప్రయారిటీకి ఉన్నంత గ్రామీణ ప్రాంతాల్లో తాగే నీళ్ళకి ఇస్తలేరు, గ్రామీణ ప్రాంతాల్లో సఫాయి కర్మచారీలకు జీతభత్యాలు ఇస్తలేకపోతున్నారు, చిన్న చిన్న కాంట్రాక్టర్లకు రెండు లక్షలు మూడు లక్షలు పనిచేసిన వాళ్ళకు బిల్లులు చేయలేకపోతున్నారు, ఇలా రిటైర్డ్ ఉద్యోగులకు వాళ్ళ బెనిఫిట్స్ చేయలేకపోతున్నారు, అవుట్సోర్సింగ్లో పనిచేసేటువంటి వాళ్ళకు సమస్యలు పరిష్కరించలేకపోతున్నారు, కాలేజీలలో విశ్వవిద్యాలయాల్లో పనిచేసేటువంటి గెస్ట్ లెక్చరర్లకు వాళ్ళ సమస్యలు పరిష్కరించలేకపోతున్నారు, ఇంకా ఆర్టీసీ కార్మికులు ఇచ్చిన సమస్య పరిష్కరించలేకపోతున్నారు. ఒక్క ఒక్క మాట చెప్పాలంటే ఈ సమస్య ఈ ఈ ప్రభుత్వం అన్ని వర్గాల విశ్వాసం కోల్పోయిన ఒక నిర్వీర్యమైన ప్రభుత్వం.
అంటే.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.